ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 30వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈ రోజున మీరు వస్త్రాలను సేకరించుకుంటారు. మీరు సేకరించుకోవటం కానీ, విలువైన వస్తువులను సేకరించుకోవటం కానీ, మీకు నచ్చిన వస్తువులను సేకరించుకోవటం కానీ, లేకపోతే ఇతరుల నుంచి బహుమానంగా మీరు పొందటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. స్త్రీలు ముఖ్యంగా వాళ్ళు ఈ రోజున ఆభరణాలు కొనుగోలు చేసుకోవడానికి, లేకపోతే వాళ్ళని అభిమానించే వాళ్ళు వీళ్ళకి ఆభరణాలను బహుమానంగా ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. అలాగే శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రోజున కొత్త కొత్త ప్లేసెస్కి, కొత్త కొత్త ప్రదేశాలకి మీరు వెళ్ళటం కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో, మీ యొక్క సీనియర్ ఉద్యోగులు, మీ బాసులు, వాళ్ళంతా కూడా మీ సామర్థ్యాన్ని, మీ యొక్క తెలివితేటల్ని, మీ సమయస్ఫూర్తిని గమనించి మీకు ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు ఇవ్వడానికి, ఒక ప్రత్యేకమైన మీకు ఒక గౌరవాన్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ రోజున మీకు ఖర్చులకు తగ్గట్టుగా ఆదాయం వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. మీ ఖర్చులు ఎన్ని ఉంటాయో దానికి తగ్గట్టుగా మీరు ఈ రోజున ఆదాయం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అయితే మీ యొక్క ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా మీరు ఈ రోజున ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా ఆదాయం లేకపోవటం వల్ల కొన్ని సందర్భాల్లో ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఊహించని విధంగా మీ కుటుంబంలో లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో, మీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న సంఘటనలు జరగటం, దానివల్ల మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రావటం, దానివల్ల మీ జీవితంలో ఒక మలుపు తిరగటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గ్రిప్ అనేది ఏర్పడుతుంది. కుటుంబంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గ్రిప్ అనేది మీకు ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు మరి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ ఉద్యోగాల్లో ఉద్యోగస్తులకి వాళ్ళకి తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. వాళ్ళు చేస్తున్న పనికి పై అధికారుల యొక్క గుర్తింపు కూడా లభిస్తుంది. దాంతో ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఇంకొక మెట్టు పైకి ఎక్కడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం అంటే ఆల్రెడీ ఉద్యోగాల్లో పనిచేస్తూ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు మీరు నిరభ్యంతరంగా మీరు కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా మరి ప్రభుత్వ సంబంధమైన పనులు పెట్టుకున్న వాళ్ళు అంటే పర్మిషన్లు కానీ, అనుమతులు కానీ, రుణాలు కానీ ఇలాంటి వాటి కోసం మీరు దరఖాస్తు చేసుకుని ఉంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి, అవన్నీ కూడా మీకు అనుకూలంగా మంజూరు అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ముఖ్యమైన కార్యక్రమాల్లో మీ బంధువులకు సంబంధించి ముఖ్యమైన కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, అలాగే బంధువులతో కానీ మిత్రులతో కానీ మీరు కొంచెం హ్యాపీగా గడపడం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మీరు ఆశించిన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది, అనుకూలమైన ఆదరణ మీకు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల అంటే గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది, రిలీఫ్ లభిస్తుంది. దాంతో మీరు ఈ రోజున మరింత హుషారుగా, మరింత ఉత్సాహంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవటం, ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మీరు చేస్తున్న పనుల్లో కొంచెం వలసట కూడా పెరగడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సమాజంలో మీకంటూ మిమ్మల్ని అందరినీ గుర్తిస్తారు. ఈ రోజున అందరూ గుర్తిస్తారు, మీ ప్రతిభా పాటవాలను గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు, మీ పిల్లల సామర్థ్యాన్ని గుర్తిస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది, ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు మీకు ఈ రోజున ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మరి అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అది సానుకూలిస్తుంది. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మీకు అనుకూలమైన ఫలితాలని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళ చదువులో మంచి ముందంజలో ఉంటారు. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల అంటే విద్యలో వాళ్ళు మంచి ఆశాజనకమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే వ్యాపార పరంగా, అలాగే ఉద్యోగ పరంగా, ఇలాగ అన్ని రకాలుగా కూడా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు అందరూ కూడా మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమంతుడికి తమలపాకులను నివేదించి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రేక్షకులందరికీ కూడా ఒక ముఖ్య గమనిక, నేను చెప్తున్నవన్నీ కూడా ఇవి మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేర్చుకుని ఆ వ్యక్తిగత జాతకంలో ఉండే దశాంతర దశలు, మిగతా గ్రహాల యొక్క స్థితిని అనుసరించి మీ జాతకం నడుస్తుంది. కాబట్టి దాన్ని అనుసరించి మీరు ముందుకెళ్ళాలి. ఆ ఫలితాలు ఇక్కడ ఈ గోచార ఫలితాలు రెండు ఫలితాలు బేరీజు వేసుకుని మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.